అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
సో ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్కి దగ్గరలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లో బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్కి చాలా దగ్గరగా ఉండే విలేజ్ నేటివిటీ తోటి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే వాటి అప్డేట్స్ మీకు టైం టు టైం వస్తాయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇందులో మొదటిది వచ్చేసరికల్లా రామినేని ఎన్క్లేవ్ అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో దాదాపుగా మనకి 1000 SFT వస్తుందండి. 38 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ అయితే లేదండి, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి రోడ్లు కూడా పెద్దగా ఉన్నాయి. సో మీకు ఇక్కడ రోడ్డు ముందే కార్ అయితే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మాకు ఇక్కడ బైక్ పార్కింగ్ ఉంటే చాలు, కార్ పార్కింగ్ పని లేదు అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి. బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ మీకు 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో యనమలకుదురు ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో మీకు ఇక్కడ ఈ ప్రాపర్టీకి మనం ఆటోనగర్ దగ్గర నుంచి లిబర్టీ హాస్పిటల్ పక్క నుంచి లోపలికి వెళ్ళొచ్చు, లేదంటే కనుక మన తాడిగడప నుంచి పప్పుల మిల్ పక్క నుంచి లోపలికి వెళ్ళొచ్చు, లేదంటే కనుక కృష్ణలంక నుంచి యనమల కుదురు మీదుగా కూడా లోపలికి అయితే వెళ్ళొచ్చు అండి. సో వీటికి రూట్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మీకు ఏ రూట్ అయితే కన్వీనియంట్గా ఉంటుందో ఆ రూట్ ప్రకారంగా ఈ ప్రాపర్టీని అయితే రీచ్ అవ్వచ్చండి. SFT పరంగా కూడా పెద్ద ఫ్లాట్ కాబట్టి ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా బాగానే ఉంది. అప్రాక్స్ ఒక 10 years old building అయి ఉండొచ్చండి ఇది. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలంటే కనుక తీసుకోవచ్చండి. ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 21,05,437 రూపాయలకి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యి అది 22 లక్షలు అవ్వచ్చు, 25 కావచ్చు, ఇంకెక్కువైనా పెరగచ్చండి, లేదా అదే రేటుకి కూడా రావచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ అనేది మీరు చూసి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అదేవిధంగా దీంతో పాటు మనకి ఇంకో అపార్ట్మెంట్లో కూడా ఫ్లాట్ సేల్కుందండి. ఇది కూడా యనమల కుదురులోనే VKMR residency అండి. ఇందులో మనకి 742 SFT తోటి 2BHK flat సేల్కి వచ్చింది. దీనికి 25 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుంది, లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. సో ఇప్పుడు ఈ మనకి ఫ్లాట్ ఇది 20,30,112 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి రెండు ఫ్లాట్స్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయండి. ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీస్ కనుక మీ బడ్జెట్లో ఉండి మీరు తీసుకోవాలనుకుంటే అసలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే వీటికి ప్లాన్ అప్రూవల్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ కూడా అన్ని క్లియర్గా ఉన్నాయి, మీకు అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉన్నాయండి. పర్టికులర్గా బెంజ్ సర్కిల్కి అదేవిధంగా బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంది కాబట్టి మీకు డెఫినెట్గా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవుతుంది. మీరు ఉండడానికి, రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. యనమల కుదురు మన శివాలయం కూడా చాలా దగ్గరగా ఉంటాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.